నిజంగా యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చిన తరువాత దేవుడంటే ఏంటో ఈ సమాజానికి చూపించాడండి. ఏంటి? క్షమ, ప్రేమ, సాత్వికం, సమాధానం, నిష్పక్షపాతం, అందరినీ సమానంగా ప్రేమించిన వాడు ఆయన. ఎవ్వరినీ ద్వేషించలేదు ఆయన. శత్రువును కూడా క్షమించాడు ఆయన. ఇవన్నీ దేవుని లక్షణాలు కావంటారా? అవునండి, దేవుని లక్షణాలు. లక్షణాలు గరికి ఈరోజు ఎంతో మంది భూమి మీద దుర్మార్గులుగా బ్రతుకుతున్నా ఎందుకు చావటం లేదు? ఈ సమాజం అర్థం కాక అనుకుంటుంది, ఎందుకండి ఈ దుర్మార్గులందరూ బ్రతుకుతున్నారు? దేవుడు ఉంటే చంపేయొచ్చు కదా, దేవుడుంటే వీళ్ళు హతమార్చొచ్చు కదా. హతమార్చలేక కాదు ఆయన. ఆయన తలుచుకుంటే క్షణాల్లో ఏ మనిషి ప్రాణాన్నైనా తీయగలడు ఆయన. కానీ మనుష్యుల మీద ఆయనకున్నది ఏంటో తెలుసా? ప్రేమ. మార్పు చెందాలని, వారందరూ మారాలని.